తెలంగాణ బీసీ ఉద్యమ చరిత్రలో ఈరోజు ప్లానింగ్ డిపార్ట్మెంట్ తెలంగాణ ప్రభుత్వం సమర్పించినటువంటి నివేదిక ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు పెద్దలు చెప్పినట్టుగా నాలుగవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు క్యాబినెట్ నాలుగవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు క్యాబినెట్లో తీసుకునే నిర్ణయం ప్రకారంగా అనేక దశలను అధిగమించి తెలంగాణ ప్రభుత్వం తరఫున ఒక ప్రతినిధి ప్రతి ఇంటికి చేరి సమాచారాన్ని సేకరించడానికి పడ్డటువంటి వ్యవస్థ దీనికి అనేక రకాలుగా అడ్డం తలిగి దీనికి సంబంధించిన ప్రక్రియ సజావుగా జరగకుండా ఉండడానికి అనేక దుష్ప్రచారాలు జరిగిపోయిన తర్వాత కూడా ప్రభుత్వ చిత్తశుద్ధిని గమనించిన యావత్ తెలంగాణ ప్రజలు సహకరించి ఈరోజు సమాచారాన్ని ఇచ్చి ప్రభుత్వానికి ఒక నివేదిక ఒక పూర్తి డాటా సేకరించే అవకాశం కల్పించినటువంటి తెలంగాణ బలహీన వర్గాల మేధావులు కావచ్చు ఉద్యమకారులు కావచ్చు సంఘాలు కావచ్చు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి పూర్తి ప్రదాతలైన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియస్తా ఉన్నా ఈ కార్యక్రమం ఈరోజు పదహారవ తారీఖు ఫిబ్రవరి ఆ రోజు శాసనసభలో బలైన వర్గాల శాఖ మంత్రిగా ఇప్పుడు చదివిన తీర్మానాన్ని ప్రవేశపెట్టి ప్రతిపక్ష అన్ని మిత్రపక్ష రాజకీయాలందరితో అభిప్రాయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోపోతూ ప్లానింగ్ డిపార్ట్మెంట్కు బాధ్యతలు ఎందుకంటే బీసీ కమిషన్ దగ్గర అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది కాబట్టి ప్రభుత్వం మొత్తం ఒక లక్ష్యం పైన ఎమ్యునరేటర్లు అదేవిధంగా పరిశీలకులు ఉండేటువంటి పరిస్థితుల తెలంగాణ రాష్ట్ర శాఖ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక డిపార్ట్మెంట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించింది కార్యక్రమ నిర్వహణకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పటికి ఉప ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించినటువంటి బాధ్యతలు నిర్వహించినటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ సందీప్ సుల్తానియా గారు స్టేట్ కోఆర్డినేటర్ చేసినటువంటి అనుదీప్ గారు ఈ కమిటీ సభ్యులు గౌరవ సభ్యులు దామోదర్ రాజనరసింహ గారు అదేవిధంగా సీతక్క గారు శ్రీధర్ బాబు గారు మల్లు రవి గారు ందరం కూడా ఇలా ఈ యొక్క కార్యక్రమం ఒక చారిత్రాత్మక కార్యక్రమం ఇది ఇది దేశానికి ఒక ఈ దేశంలో స్వతంత్రం రాకముందు జరిగి ఉన్నటువంటి పరిస్థితి ఆంగ్లేయులకు సంబంధించిన కాలంలో ఇలా దేశానికి సంబంధించి మార్గదర్శకత్వంగా మా రాహుల్ గాంధీ గారు ఎప్పటినగా దిచ్చిన ఆమాది ఉత్తనాయిస్తే దారి ఎవరెంతో వారికి అంత అవసరమైన క్యాప్ ఎత్తేసి సంబంధితంగా వాళ్ళందరికీ న్యాయం జరగాలనే ఆలోచన ప్రకారంగా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది తప్పకుండా ఇది తెలంగాణ ప్రభుత్వం ఇంతకుముందు చైర్మన్ గారు చెప్పినట్టుగా ఎవరైతే బలవర్గవాళ్ళు ఎక్కడెక్కడ ఎంత ఏ రకంగా సామాజిక వర్గాలు ఉన్నదో వారందరికీ ఒక మార్గదర్శకత్వంగా వాళ్ళలో ఉన్నటువంటి సామాజిక రాజకీయ ఆర్థిక విద్యా ఉపాధి అవకాశాల్లో ప్రభుత్వం తరఫున సరి అయినటువంటి పథకాలు వ్యవస్థ రూపొందించేటువంటి అవకాశం ఇలా ఒక బుక్ ఒక డాటా ఉంది అలా ఏదో డిమాండ్ ప్రకారమో లేదా రాజకీయ ప్రేరేపణ కొరకు కాకుండా ఖచ్చితంగా ఆ వర్గాలకు న్యాయం చేయాలనే ఆలోచనతో నివేదిక తీసుకొని కార్యక్రమాలు జరుపుకునేటువంటి అవకాశం దొరికింది కొన్ని ఇలా ఈ కార్యక్రమం సహకరించినటువంటి అంటే ఇంటింటికెళ్ళి కొంత ఇబ్బంది అనిపించిన చాలా కొన్ని అంశాలు చెప్పుకుంటే చాలా రకాలైనటువంటి ఉన్నాయి ఇందులో అయినా అనేక ఉడుకు తిడుకులను అధిగమించి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సమాచార సేకరణ చేసి ఇయాల పుస్తక రూపం లోపల కమిటీకి అందజేయడం జరిగింది ఇది మరొకసారి నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఒక సంవత్సరం రూపంలో పూర్తి చేసుకొని తెలంగాణ సమాజానికి అందజేయడం అంటే ప్రభుత్వ కమిట్మెంట్ చిత్తశుద్ధిని ఎలా తెలంగాణ యావత్ బలైన వర్గాల ప్రజలు సంఘాలు మేధావులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని తప్పకుండా భవిష్యత్తులో కూడా మేము అందరు సహకారం కోరుతా ఉన్నాం నివేదికకి పరిమితం కాకుండా క్షేత్ర స్థాయిలో దానికి సంబంధించినటువంటి ఫలాలు అందించేటువంటి విషయానికి సంబంధించి అందరి సలహాలు సూచనలు కూడా తీసుకొని ఈ బలహీన వర్గాలకు సంబంధించి చాలా కాలంగా ఉన్నటువంటి యొక్క డిమాండ్ ఇలా దేశంలో మార్గదర్శకత్వంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్న సందర్భంగా ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం లోపల పాల్పరచుకోవడానికి ఎన్ని నెగటివ్ ఎపిసోడ్స్ వచ్చినా పాజిటివ్గా సహకరించిన మీడియా కూడా ఎందుకంటే ఒక సామాజికంగా ఒక పెద్ద ఉద్యమం అన్నటువంటి పరిస్థితి ప్రతి వ్యక్తికి ఇందులో ఒక ఆలోచన కాబట్టి ఇలా జరుగుతున్నటువంటి నివేదిక కేబినెట్ శాసనసభ చట్టాల లోపల ఉన్నటువంటి పరి అన్ని రకాల అంశాలను అధిగమిస్తూ ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతున్న సందర్భంగా మరొకసారి ఇందులో భాగస్వాములైనటువంటి అధికారులందరికీ గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా సహచార ఈ కమిటీ సభ్యులతో పాటు మిగతా గౌరవ మంత్రులు శాసనసభ్యులు మిగతా రాజకీయ పార్టీలు ప్రజాస్వామికవాదులు బలైన వర్గాలు మేధావులు అందరికీ కూడా అనేక సందర్భాల్లో అనేక అంశాల్లో ప్రొఫెసర్స్ రకరకాల మేధావులతోటి ఇంటరాక్ట్ అయినాం ఇవాళ ఇది ఒక పుస్తక రూపం ఒక సమాచారంగా ఒక వచ్చింది అంటే అందరి యొక్క సహకారం ఉంది వాటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యాచరణను ముందుకు తీసుకుపోయే విధంగా భవిష్యత్తులో మీ అందరి సహకారంతో ఈ తెలంగాణ బల వర్గాల గొంతుగా వాళ్ళందరికీ అండగా ఉండే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తాయని మనం చేస్తా